నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సిద్దిఖీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ముస్లింలు కూడా రాముడి వారసులే, ఈ విషయాన్ని భారతీయ ముస్లింలు గ్రహించాలి అంటూ ఆయన చెప్పిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతున్నాయి. సనాతన ధర్మమే భారతదేశానికి పునాది అని, భారతీయ ముస్లింలందరూ రాముడి వారసులని బీజేపీ మైనారిటీ మోర్చా జాతీయ అధ్యక్షుడు జమల్ సిద్దిఖీ అన్నారు. ఓ జాతీయ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ భారతీయ ముస్లింల గుర్తింపు అనేది ఇక్కడి నాగరికతతో లోతుగా ముడిపడి ఉందని అన్నారు. తమ గుర్తింపు ఇప్పటికీ సనాతనమైనదేనని ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన ఇస్లామిక్ గ్రంథం హదీసులను ప్రస్తావిస్తూ ఖురాన్ ఇరవై ఐదు మంది ప్రవక్తల గురించి ప్రస్తావిస్తుంది. కానీ హదీసులు మరియు సాంప్రదాయ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలను పంపారని తెలిపారు. రాముడు, కృష్ణుడు అస్తిత్వాలపై కూడా సిద్దిఖీ మాట్లాడారు. అసలు వారిద్దరూ లేనేలేరని ఎలా చెప్పగలం అని ప్రశ్నించారు. సనాతన ధర్మంలోని ఈ అవతారాలను ఇస్లామిక్ సాంప్రదాయంలో దైవదూతలుగా చూడవచ్చునని అన్నారు. రాముడు, కృష్ణుడిని నమ్మని ముస్లింలను అసలు ముస్లింలనే పిలవలేమని తేల్చి చెప్పారు. భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వాన్ని తిరస్కరించడం అంటే దైవిక సూత్రాల నుండి వీడిపోవడమేనని అవుతుందని ఆయన అన్నారు. భారతీయ ముస్లింలు విదేశీయులు కారని, హిందూ సోదరులలాగే వారు కూడా పవిత్ర భూమికి చారిత్రక వారసులు అని అన్నారు. ఆరాధన విధానాలు వేర్వేరుగా ఉన్న అంతర్లీనంగా ఉన్న సంస్కృతి మాత్రం అలాగే స్థిరంగా ఉందని సిద్దిఖీ అన్నారు. ఏదేమైనా రాముడు కృష్ణుడు లేడు అని కాదు, వాళ్ళ ధర్మం నుంచే భారతీయ ముస్లింలు కూడా ఉన్నారు అంటూ సిద్దిఖీ మాట్లాడిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా అంతర్లీనంగా ఒకే సంస్కృతి ఉందా? రోహింగ్యాల ద్వారా, అక్రమంగా వలస వచ్చిన విదేశాల ద్వారా వలస వచ్చిన వాళ్ళ వల్లే ఈరోజు భారతదేశంలో ఇంత విధ్వంసానికి కారణమవుతుందా? ఈ విషయాన్ని భారతదేశంలో ఉన్న ముస్లింలు గ్రహించారా? గ్రహిస్తే రోహింగ్యాల ద్వారా ఆ లేకపోతే అక్రమ వలసల ద్వారా ఇక్కడికి వచ్చిన ముస్లింల మీద ఎందుకు పోరాటం చేయట్లేదు? రే మేము రాముడి వారసులమే అని ఆ భారతీయ ముస్లింలు గుర్తిస్తున్నారా? అదేవిధంగా ఆచరిస్తున్నారా? ఇలాంటి ప్రశ్నలు అనేకమున్న నేపథ్యంలో ఇప్పుడు సిద్దిఖీ మాట్లాడిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరి ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.